అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ముందుగా Kishore చారిటబుల్ ట్రస్ట్ మెంబర్ అయిన ప్రేమ్ కుమార్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా చేసిన సర్వీస్ వీడియోస్ అన్నమాట ఇవి. స్ట్రీట్లో ఉన్న వాళ్ళకి ఒక ఓల్డేజ్ హోమ్ దగ్గరికి వెళ్ళి అన్నయ్య ఫుడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ తన బర్త్డే సందర్భంగా ఎవరికో ఒకరికి ఒక నలుగురికి సహాయం చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్న నా తోడబుట్టిన మా అన్నయ్యకి నిజంగా విష్ you happy birthday అన్నయ్య. ఈ వీడియో రావడం కొంచెం లేట్ అయినా ఇలాంటి సేవా కార్యక్రమాలు మా కుటుంబ సభ్యులందరూ చేస్తూ ఉంటామండి. ఇవన్నీ మీ ముందు తీసుకురావడానికి నాకు ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చింది. అన్నయ్య, ఎప్పుడు నువ్వు ఇలానే సంతోషంగా ఆనందంగా ఉంటూ నువ్వు కన్న కలలన్నీ నెరవేరి నువ్వు ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much for watching. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా Kishore చారిటబుల్ ట్రస్ట్కి సహాయం చేయండి.